Feroz Shah Kotla వేదికగా ఢిల్లీ క్యాపిటల్స్తో జరిగిన మ్యాచ్లో ముంబై ఇండియన్స్ పేసర్ jasprit bumrah అద్భుతమైన ఫీల్డింగ్తో క్రికెట్ అభిమానులను అవాక్కయ్యేలా చేశాడు. ఈ మ్యాచ్లో బుమ్రా బుల్లెట్ మాదిరి త్రో విసిరి ఢిల్లీ ఆటగాడు కీమో పాల్ను రన్అట్ చేశాడు. ఢిల్లీ ఇన్నింగ్స్ పద్దెనిమిదవ ఓవర్లో ఈ సంఘటన చోటు చేసుకుంది. బుమ్రా వేసిన తొలి బంతిని ఎక్స్ట్రా కవర్ మీదుగా అక్షర్ పటేల్ డిఫెన్స్ ఆడి పరుగు కోసం ప్రయత్నించాడు. అయితే ఆ బంతిని మిడ్ఫీల్డ్లో బుమ్రా అందుకోవడంతో పరుగు విరమించుకొని నాన్ స్ట్రైకర్ ఎండ్లో ఉన్న కీమోపాల్ను వెనక్కి వెళ్లమని సూచించాడు. అయితే అప్పటికే keemo paul సగం పిచ్ని దాటేశాడు. ఈ క్రమంలో బంతిని అందుకున్న బుమ్రా నేరుగా వికెట్లను గిరాటేయడంతో keemo paul రన్అట్గా పెవిలియన్కు చేరాడు. ఈ మ్యాచ్లో keemo paul ఒక్క బంతి కూడా ఆడకపోవడం విశేషం. ఇందుకు సంబంధించిన వీడియోను ఐపీఎల్ తన ట్విట్టర్లో అభిమానులతో పంచుకుంది. ఈ మ్యాచ్లో ముంబై నలభై పరుగుల తేడాతో విజయం సాధించింది. ఈ మ్యాచ్లో తొలుత బ్యాటింగ్ చేసిన ముంబై ఇండియన్స్ నిర్ణీత ఇరవై ఓవర్లలో ఐదు వికెట్ల నష్టానికి నూట అరవై ఎనిమిది పరుగులు చేసింది. అనంతరం నూట అరవై తొమ్మిది పరుగుల విజయ లక్ష్యంతో బరిలోకి దిగిన ఢిల్లీ క్యాపిటల్స్ నిర్ణీత ఇరవై ఓవర్లలో తొమ్మిది వికెట్లు కోల్పోయి నూట ఇరవై ఎనిమిది పరుగులకే పరిమితమైంది. ఓపెనర్లు పృథ్వీ షా, శిఖర్ ధావన్లు మంచి శుభారంభాన్నిచ్చారు. వీరిద్దరూ తొలి వికెట్కు నలభై తొమ్మిది పరుగుల భాగస్వామ్యాన్ని నెలకొల్పిన తర్వాత శిఖర్ ధావన్ తొలి వికెట్గా అవుట్ అయ్యాడు. అనంతరం బ్యాటింగ్కు దిగిన మిగతా బ్యాట్స్మెన్ మన్రో, అయ్యర్, పంత్ స్వల్ప స్కోర్లకే పెవిలియన్కు చేరడంతో ఢిల్లీ డెబ్బై ఆరు పరుగులకే ఐదు వికెట్లు కోల్పోయి కష్టాల్లో పడింది. చివర్లో అక్షర్ పటేల్ ఇరవై మూడు బంతుల్లో ఇరవై ఆరు పరుగులతో, మోరిస్ పదకొండు పరుగులతో రాణించడంతో ఆ మాత్రం స్కోర్ అన్నా చేయగలిగింది.